గాసిప్ చేసే వారి మనస్తత్వం, మెంటాలిటీ మరియు ప్రవర్తన, బిహేవియర్. గాసిప్స్ ఎందుకు మాట్లాడతారు? The core motivations. వ్యక్తులు గాసిప్ చేయడానికి వారు పనిచేసే స్థలం లేదా ఇరుగుపొరుగు కారణం కాదు, వారిలో ఉన్న ఈ అంతర్గత కోరికలే ప్రధాన కారణాలు. స్వయం ప్రతిపత్తి, సెల్ఫ్ ఎస్టీమ్, ఇన్సెక్యూరిటీ. ఇతరులలోని లోపాలను ఎత్తి చూపడం లేదా వారిని తగ్గించడం ద్వారా తాము వారి కంటే మెరుగ్గా ఉన్నామని అనుకుంటారు. తమలోని లోపాలను కప్పిపుచ్చుకోవడానికి గాసిప్ ఒక సాధనం. సామాజిక బంధం, సోషల్ బాండింగ్. ఒక రహస్యాన్ని లేదా విమర్శను పంచుకోవడం వలన ఆ సంభాషణలో ఉన్నవారి మధ్య తాత్కాలిక బంధం బలపడుతుందని భావిస్తారు. బోర్డమ్ మరియు వినోదం, బోర్డమ్ మరియు ఎంటర్టైన్మెంట్. తమ జీవితంలో కొత్తగా ఏమీ లేనప్పుడు ఇతరుల జీవితాల్లోని నాటకాన్ని చర్చించడం వారికి ఒక వినోదంగా మారుతుంది. అధికారం మరియు నియంత్రణ, పవర్ మరియు కంట్రోల్. ఇతరుల గురించి సమాచారం తెలుసుకోవడం మరియు ఇతరులకు చెప్పడం ద్వారా తాము ఆ సమాజంలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా ఉన్నామని, పరిస్థితిని నియంత్రించగలుగుతున్నామని భావిస్తారు. వారి మనస్తత్వం, మెంటాలిటీ మరియు ప్రవర్తన, బిహేవియర్. గాసిప్ చేసే వారి ప్రవర్తన వెనుక ఈ లక్షణాలు ఉంటాయి. నిర్ణయాత్మక వైఖరి, జడ్జ్మెంటల్ యాటిట్యూడ్. వీరు ఇతరులను వారి పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఉపరితలం, సర్ఫేస్ నుండే త్వరగా తీర్పులు ఇస్తుంటారు. ప్రపంచం అంతా తెలుపు లేదా నలుపు, బ్లాక్ ఆర్ వైట్ లాగా మాత్రమే చూస్తారు. బాధ్యత లేకపోవడం, ల్యాక్ ఆఫ్ అకౌంటబిలిటీ. వీరు ఎప్పుడూ ఇతరుల తప్పుల గురించి మాట్లాడతారు, కానీ తమ జీవితంలోని సమస్యలకు లేదా తప్పులకు బాధ్యత తీసుకోరు. ద్వంద్వ ప్రవర్తన, డ్యూయల్ పర్సనాలిటీ. వీరు ఆ వ్యక్తి ఎదురుగా చాలా మర్యాదగా, ప్రేమగా ఉండి, వెనుక చాలా కఠినంగా మాట్లాడతారు. దీనినే చెప్పే మాటలు వేరు, చేసే పనులు వేరు అని అంటారు. అసూయ మరియు అసంతృప్తి, ఎన్వీ అండ్ డిసాటిస్ఫాక్షన్. తమకు లేనివి ఇతరులకు ఉన్నప్పుడు ఆ అసూయను గాసిప్ ద్వారా కఠినమైన విమర్శగా మారుస్తారు. ఎందుకు కఠినంగా మాట్లాడతారు? The harsh tone. భావోద్వేగ ఉద్దీపన, ఎమోషనల్ స్టిమ్యులస్. గాసిప్ను మరింత సంచలనాత్మకంగా, సెన్సేషనల్ మరియు ఆసక్తికరంగా చేయడానికి కఠినమైన లేదా నాటకీయమైన పదాలను ఉపయోగిస్తారు. సత్యం లేకపోవడం. వారి దగ్గర పూర్తి వాస్తవాలు, ఫ్యాక్ట్స్ ఉండవు. అందుకే తమ అభిప్రాయాలను బలంగా రుద్దడానికి కఠినమైన పదాలు లేదా అబద్ధాలను ఉపయోగిస్తారు. నిరూపించుకోవడానికి, టు ప్రూవ్ అ పాయింట్. తాము చెప్పేదే నిజమని నిరూపించుకోవడానికి వారు ఆ వ్యక్తిని ఎంత చెడ్డగా చిత్రీకరిస్తే తమ మాటలకు అంత బలం ఉంటుందని భావిస్తారు. గాసిప్ వారికి ఎందుకు కనపడదు? Blind spot. స్వీయ రక్షణ, సెల్ఫ్ డిఫెన్స్. గాసిప్ చేసేవారు తమ తప్పులను అంగీకరించరు. గాసిప్ అనేది వారికి ఒక స్వీయ రక్షణ పద్ధతి లాంటిది. వారు విమర్శించిన అదే పనిని తాము చేస్తున్నారని తెలిసినా, నేను ఎక్కడ వినేది, చేసేది అని చెప్పి తమను తాము సమర్థించుకోవడానికి ప్రయత్నిస్తారు.
వినే వ్యక్తిపై భారం, the burden on the listener. Gossip అనేది సాధారణంగా మాట్లాడే వ్యక్తి కంటే వినే వ్యక్తిపై ఎక్కువ భారం వేస్తుంది. మీకు ఇబ్బంది కలగడానికి ఈ కారణాలు ఉన్నాయి. అపరాధ భావం మరియు ఇబ్బంది, గిల్ట్ అండ్ డిస్కంఫర్ట్. గాసిప్ను వినడం ద్వారా మీకు ఆ ప్రతికూల సంభాషణలో భాగమైనట్లు అనిపిస్తుంది. దీని వలన ఇబ్బంది కలుగుతుంది. ప్రతికూల శక్తి, నెగటివ్ ఎనర్జీ. గాసిప్లు ఎప్పుడూ అసూయ, కోపం వంటి ప్రతికూల భావోద్వేగాలతో ఉంటాయి. ఈ శక్తిని వినడం వలన మీ మూడ్ దెబ్బతింటుంది మరియు శక్తి తగ్గిపోతుంది. నమ్మకం కోల్పోవడం, లాస్ ఆఫ్ ట్రస్ట్. ఆ వ్యక్తి వేరే వారి గురించి మీతో మాట్లాడుతున్నప్పుడు, మీ గురించి కూడా వేరే వారితో ఇలాగే మాట్లాడతారేమో అనే సందేహం మీకు కలుగుతుంది. టేకవే: వారి సమస్య. గాసిప్ అనేది మాట్లాడే వ్యక్తి యొక్క మనస్తత్వ సమస్య, విమర్శించబడిన వ్యక్తి సమస్య కాదు. పరిష్కారం: గాసిప్ సంభాషణల నుండి సున్నితంగా దూరం, జెంట్లీ వాక్ అవే కావడమే మన శక్తిని రక్షించుకోవడానికి ఉత్తమ మార్గం.